Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
ఆవిడ జీవించిందనుకోండి, నాకు జీవం లేకుండా పోద్ది.
ఆ! <laughs>
<laughs>
అసలు డైలాగ్ చూసారా వెంటనే ఆవిడ జీవించిందనుకోండి, ఆవిడ జీవం
హ్మ్. మే మే మే
నాకు జీవం
లేకుండా పోతుంది.
మే మేము గొడవ కూడా అలాగే పడతాం.
లేకుండా
ప్రాసలోనే గొడవ పడతాం.
<laughs>
<laughs> ఆ! నేను ఇదేదో విన్నా.
హ్మ్.
ఏడిస్తే కన్నీళ్ళొస్తాయి గానీ
ఆ!
నవ్వి ఆ! కాదు. అదే ఏడిస్తే ఆహ్, ఏడిస్తే కన్నీళ్ళు రాలతాయి గానీ నవ్వితే పళ్ళు రాలవు.
నవ్వితే పళ్ళు రాలవే. నవ్వితే పళ్ళు రాలవే.
అందుకే ఎప్పుడు నవ్వుతూ ఉంటాను.
ఎప్పుడు ఆ! ఏ బాధొచ్చినా నవ్వుతూ ఉండాలంటారు.
<chuckles>
ఎక్కడి నుంచి వస్తాయండి ఆ డైలాగులు అసల?
ఏక రాసి రాసి అలవాటయిపోయిందంతే.
కాదు ఎవరినైనా చూసి సిట్యుయేషన్ చూసి రాసుకుంటారా అట్లా?
ఆ! కొన్ని కొన్ని ఏంటంటే అండి రియల్‌గా కొన్ని ఆహ్, జోక్స్ ఉంటాయి చూడండి.
హ్మ్.
పేపర్ జోక్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మన కార్టూన్ జోక్స్ ఉంటాయి.
హ్మ్.
అవి చూసి నాకు బాగా హ్యాపీ అనిపిస్తది. అబ్బా! భలే రాసారబ్బా! అని. ఇది యాక్ట్ చేస్తే ఎలా ఉంటది అనే థాట్‌తో కొన్ని కొన్ని ఉంటాయి రాసినవి.
ఓకే. హ్మ్.
హ్మ్. అట్లాంటివి కొన్ని కొన్ని పెడతా ఉంటా.
హ్మ్.
నాకు బాగా అనిపిస్తది. అలా కొన్ని ఇంకా రాసి, రాసి, రాసి almost two fifty episodes. Every script వచ్చి ఒక ఫిఫ్టీన్ పేజెస్ వరకు ఉంటది.
ఓహ్!
సో, నేను అది ఇంకా ప్రతి స్క్రిప్ట్ రాస్తాం గదా! సో, దానివల్ల ఏంటంటే అలవాటయిపోయింది.
హ్మ్.
ఆ రైటింగ్ అలవాటయిపోయి ఆ ప్రాస గాని, ఆ డైలాగ్ గాని అలా ఊహించుకుంటే వచ్చేస్తది ఇంకలా.
అట్లా ఊహించుకోవడం ఇలా
ఊహించ
<giggles>
వచ్చేస్తది.
ఇప్పుడొచ్చిందిగా.
అలాగా.
ఇప్పుడొచ్చిందిగా.
<laughs>
<laughs> అట్లా అనుకున్నవప్పుడు ఎప్పుడైనా ఎక్కడైనా పోతుంటారు. ఒక డైలాగ్ వచ్చిందనుకో అక్కడికక్కడ ఆగి రాసుకుంటూ ఉంటారా మీరు?
హ్మ్. లేదు.
ఆయన నిద్రపోతున్నప్పుడు ఈయన నిద్రలో ఉన్నప్పుడు వస్తాయన్నమాట ఆయనకి డైలాగులు. ఇది బావుంది అని చెప్పి నిద్రలోనే లెగిసి రాసేసి పడుకుంటారు. నిజంగా అది.
ఆ! అంటే ఒక్కొక్కసారి ఉంటదండి అది.
<laughs>
ఎర్లీ మార్నింగ్ ఏదో ఆలోచన తిరుగుతా ఉంటది బ్రైన్‌లో. ఓహో! ఇది బావుందని.
పడుకోనున్నప్పుడు నిద్రలో.
హ్మ్. అంటే మరీ అంత ఓవరొద్దు. <laughs> డీప్ స్లీప్‌లో కాదు.
<laughs> ఓకే.
జస్ట్ పడుకుంటాం అలా నిద్రపోదాం అనుకునేటప్పుడు ఏదో మైండ్‌లో తిరుగుతా ఉంటది. హై! ఈ డైలాగ్ బావుంది కదా! మర్చిపోతామేమో అని చెప్పి ఫోన్‌లో నోట్స్ ఉంటది కదా!
హ్మ్.
ఆ నోట్స్‌లో రాస్తాను.
ఓకే.
రాసి పడేస్తాను. ఒక్కోసారి దానికి కంటిన్యూషన్ అవుతుంది. మళ్ళీ అది రాస్తాను. ఇంకా అలా అలా ఉంటాయి.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ ఏదో ఆలోచన వస్తది. ఏదో స్క్రిప్ట్ ఇది బావుంటది కదా! ఈ ఫన్ ఇలా వస్తది. ఇలా అనుకున్నది వెంటనే మళ్ళీ లేచి రాసుకోవడం ఇట్లాంటిది ఉంటది.
ఉంటది.
నాకనే కాదు ఎవరికైనా ఉంటదది.
రాసే డ రైటర్స్‌కి
ఎప్పు కాకపోతే ఎప్పుడు నా బ్యాగ్‌లో పేపర్స్, పెన్ను మ్యాండేటరీ.
మ్యాండేటరీ. హ్మ్.
అవి రెండు లేతే నా బ్రెయిన్‌కి పని చెప్తారు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకో తర్వాత చెప్తాను.
తర్వాత దానికి మనక
<chuckles>
<laughs>
తనకి గాని, సౌజికి గాని చెప్తా ఉంటా.
తర్వాత చెప్పు నాకు నేనడిగిన.
అమ్మా ఇది చూడు ఇదేదో అది ఇది అని.
హ్మ్.
ఆ! ఇది వర్కౌట్ అవుతదని ఆవిడ అంటది. ఈవిడేమో ఓకే. గుర్తు చేయమన్నప్పుడు అది పెట్టుకొని నెక్స్ట్ టైమ్ రాసినప్పుడు చెప్తారు.
హ్మ్. మీరట్లా బాగా అనుకోని హ్మ్.
హ్మ్.
మీకు రాసేటప్పుడు బాగా అనిపిచ్చి, తీసేటప్పుడు సూపర్‌గా వచ్చిందనిపిచ్చి, ఆడియన్స్‌కి అంత కనెక్ట్ అవ్వని వీడియో ఏంటి ఇప్పటి వరకు?
దయ్యం.
హ్మ్.
దయ్యం ఎపిసోడ్.
ఏ వెంటనే ఆ!
హారర్ కాన్సెప్టు చాలా బాగా చాలా ఇంట్రెస్టెడ్‌గా చేసాం.
హ్మ్.
కుమారి గారు కూడా బాగా పెర్ఫార్మ్ చేశారు.
ఓకే.
డైలాగ్స్ గాని, సీన్స్ గాని కూడా చాలా బాగున్నాయి. స్పాట్‌లో చాలా నవ్వుకున్నాం.
మేము యాక్చువల్లీ చాలా నవ్వుకున్నాం చేసేటప్పుడు.
చేసేటప్పుడు.
ఓకే.
కానీ ఇది అది ఎందుకో కనెక్ట్ అవ్వలేదు.
చాలా అసలు.
హ్మ్.
ఏంట్రా ఇది కనెక్ట్ అవ్వలేదు అని చెప్పేసి అనుకున్నా. ఈవెన్ రీసెంట్‌గా కూడా అది పెట్టి చూస్తే మళ్ళీ మాకు నవ్వొచ్చింది.
హ్మ్.
అది ఒక్కొక్కసారి అవుతది. అంటే వాళ్ళు మన దగ్గర నుంచి ఏది ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో అది వాళ్ళకి నచ్చుతుంది.
హ్మ్.
మనం మన సొంత ప్రయత్నం చేసిందేంటంటే ఆ! చాలు చాలు ఊరుకోండ్రా. <chuckles>
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా ఆడియన్స్ పల్స్ ఏంటో కనుక్కోవడం ఇప్పటికి కష్టమే గదా!
ఏం
యెస్.
హ్మ్.
లేదండి, మొగుడు పెళ్ళాలు ఎగిరెగిరి తన్నుకుంటే వాళ్ళకి బాగా నచ్చింది.
<laughs> ఏ లేదు లేదు.
నేను మేము చూసాం కదా, ఎప్పుడైతే ఆయన ఆయన పడుకొని నిద్ర బెడ్ మీద ఆ సీన్లు చేస్తాం, నిద్రపోయి లేచినప్పుడు నిద్రలో తన్నినట్టు, లేకపోతే వెళ్ళి మంచం ఎక్కి కోవేశ్వరలాగా ఎగిరి తన్నినట్టు, అవన్నీ బాగా ఎంజాయ్ చేస్తారు.
అట్లా అని కా ఆహ్ ఎవరు?
కొట్టుకోవటం, గొడవలు పడటం కాదు, ఆడియన్స్
అరే నువ్వా?
<laughs>
బాగా ఎంజాయ్ చేస్తారు. మొగుడు పిల్లలు ఎప్పుడు కొట్టుకోవటం,
హ్మ్.
అవును.
గొడవలు, రియల్ గా జరిగే ఇన్సిడెంట్లు ఎప్పుడైతే చేస్తామో కనెక్టివిటీ ఉంటుందో బాగా ఎంజాయ్ చేస్తారు.
మీ నిజం చెప్పండి, మీకు కూడా ఇష్టం కదా అట్లా కొట్టేది, తన్నేది
యెస్.
ఆహా లేదు,
లేకపోతే?
హ్మ్.
అలా ఏం ఉండదు. నాకు కొట్టాలి తన్నాలని ఏం ఉండదు, నాకు వెరైటీగా
హ్మ్.
Character demand.
చేయటం ఇష్టం.
హ్మ్.
ఆ క్యారెక్టర్ అలా అలా ఇష్టం.
క్యారెక్టర్ డిమాండ్ చేస్తే ఏదైనా చేస్తా.
లేదండి. అంటే కొన్ని, కొన్ని సెంటిమెంటు సీన్స్, కొన్ని సెంటిమెంట్ సిట్యుయేషన్స్‌లో అవి కూడా చేసాం.
కామెడీ బాగా ఇష్టం.
హ్మ్.
అవి కూడా పబ్లిక్ బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఆ
ఓకే.
లేడీస్ గురించి చెప్పిన డైలాగ్స్ గాని, వాళ్ళకి ఇవ్వాల్సిన ఫ్రీడమ్.
హ్మ్. హ్మ్. అవును. ఇంతకుముందు నీతి గూడా ఉండేది. మీ ప్రతి వీడియోలో ఎండింగ్‌కొచ్చేసరికి ఏదైనా ఒక విషయం టేక్ అవేకి ఉండేది మాకు
యాహ్! యాహ్!
ఆ
అవును.
గ్యారంటీ.
రామాయణం మహాభారతాలు కొంచెం యాడ్ చేసేవాళ్ళం ఆ పాయింట్లు తీసుకుని.
ఇట్లా నాకిష్టం బాగా రామాయణం, మహాభారతం అంటే చాలా ఇష్టం నాకు.
హ్మ్.
రాముడు ఫ్యాన్.
సో ఆ! రాముడు ఫాలోవర్ కొంచెం.
రా ఆ!
ఆహ్, సో, అందుకని ఏంటంటే నాకు అవి టచ్ ఇత్తే ఇవ్వాలనిపిస్తది.
<chuckles>
బేసిక్‌గా ఆ ఇన్‌స్పిరేషన్‌కి కారణం త్రివిక్రమ్ గారు.
ఓహ్! ఆయన
ఆయన, ఆయన ప్రతి మూవీలోని డైలాగ్స్ చూడండి మీరు. ఆహ్, రీసెంట్ సత్యం ఆహ్, 'సన్ ఆఫ్ సత్యమూర్తిలో' కూడా అల్లు అర్జున్ గారు అంటారు.
హ్మ్. హ్మ్.
హ్మ్. ఆహ్, హ్మ్, ఆహ్, ఆహ్, ఒకవేళ <smacks lips> వాళ్ళు వాళ్ళు కొట్టుకుపో కొట్టుకోకుండా ఉండుంటే దృ పాండవులకు ఈ పాటికి హ్యాపీగా కలిసి అందరూ పార్టీ చేసుకుంటూ ఉండేవాళ్ళు.
ఆ! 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 అవును.
అలా ఆయన ఏంటంటే దాన్ని విజ అది మార్చి ఇలా ఉంటే బావుండని వాళ్ళు గుర్తు చేస్తారు.
హ్మ్. అవును.
Because ఇప్పుడు తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ చాలా మందికి రామాయణ మహాభారతాలు తెలియవు.
తెలీదు.
సో, వాళ్ళు చూసి ఏంటి అని అడిగే అవకాశం కూడా ఉంది కదా!
హ్మ్.
మావి పిల్లలు ఎక్కువ చూస్తారు.
హ్మ్.
సో, అలాంటప్పుడు మనం టచ్ చేస్తే దానివల్ల మనం నేను రాసిన దాని వల్ల ఏదో పెద్ద వచ్చేస్తదని కాకపోయినా, ఇదేంటి అని క్వెషన్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
పిల్లలు.
యెస్.
ఇప్పుడు మేము ఆ!
అప్పుడు పేరెంట్స్ ఏదైనా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు.
అడిగితే పేరెంట్స్ చెప్పడానికి అవకాశం ఉంటది.
హ్మ్.
సో, అలా ఏదో కొంచెం నా నాకో సాటిస్ఫాక్షన్ వస్తది అన్న విషయం మీద
ఉడతా భక్తితో అన్
ఉమ్.
రాస్తా ఉంటాను. అవి కూడా కొంచెం ఆ స్క్రిప్ట్‌కి తగ్గట్టుగా ఒక దాంట్లో మావయ్య గారు అడుగుతారు. ఏదో పిల్లలు పుట్టట్లేదనే కాన్సెప్ట్ ఉన్నప్పుడు వేరే మ్యారేజ్ చేసుకోవచ్చు కదా అల్లుడు అని చెప్పేసి ఏదో అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ ఈవిడే దానికి ప్రోత్సహిస్తున్నట్టు ఏదో ఉంటే ఆయన ఓ డైలాగ్ ఏస్తాడు.
హ్మ్.
సీతాదేవికే తప్పలేదు కదా! ఆహ్, హ్మ్, అజ్ఞాతవాసం అని చెప్పేసి ఏదో ఉంటే ఆ!
అజ్ఞాతవాసం. అజ్ఞాతవాసం కాదు. అరణ్యవాసం. ఆ! హ్మ్.
ఆ! అరణ్యవాసం తప్పలేదు కదా! అనంటే ఆహ్, హ్మ్, అలాంటిది నువ్వు నా కూతురిని వదిలేయడంలో తప్పేముంది అల్లు అన్న టైప్‌లో ఏదో ఉంటది.
హ్మ్.
అంటే అక్కడ నేను రా నేనేం రాసాను, ఇది మా ఫ్యామిలీ.
హ్మ్.
కాబట్టి నేను రాముడు గొప్పోడు మావయ్య.
అందుకనే ఎవరైనా య సీతాదేవి మంటల్లో దూకుతున్నా భరించగలిగాడు.
హ్మ్. హ్మ్.
ఆ! ఇలా ఆ! ఉంది. కానీ రావణుడు అంత గొప్పోడిని కాదు.
హ్మ్.
నన్ను వాడిని విడదీయడానికి చూస్తే ఏదో చేస్తారు. ఆ టైపు అంటే ఆ ఆ నీతి పోదు.
యెస్. హ్మ్. అవును.
దాన్ని గుర్తు చేస్తూ మా కాన్సెప్ట్‌కి ఎలా చెప్పగలం.
అంటే అదైతే పిల్లలకి అక్కడ క్వెషన్ మార్క్ రైజ్ అసలెందుకు సీతాదేవి ఆ మంటల్లోకెళ్ళింది?
హ్మ్. యెస్.
ఇలాంటి క్వెషన్ మార్క్ రైజ్ అయినా కూడా ఈ ఈ జనరేషన్‌కి అదొక యూజ్‌ఫుల్ థింగే కదా!
హ్మ్. యెస్. యెస్. యూజ్‌ఫుల్ థింక్ అవుతుంది.
అసలే చాలా తక్కువ మంది భక్తి గాని, లేకపోతే దేవుళ్ళ గురించి గాని తెలియట్లేదు.
అవును. హ్మ్.
అసలే చాగంటి గారు
ఆ! రామాయణ మహాభారతాలు మనకి భక్తి ఒకటే కాదండి.
లైఫ్.
దాంట్లో మనకి ఏదైనా క్రిటికల్ సిట్యుయేషన్ వస్తే అది దాంట్లోంచి మనం నేర్చుకోవచ్చు.
యెస్. అవును.
దాన్ని ఎలా మనం, మనం ఓవర్‌కమ్ చేయాలి అన్నది నేర్చుకోవడం చాలా ఉంది.
ఓవర్‌కమ్ చేయాలి.
హ్మ్.
సో, ఆ ఆ దృష్టితో మనం చూసామంటే గనక రామాయణం అందుకే అవి ఇప్పుడు నాళ్ళలో ఆ కావ్యాలు ఇప్పటికి మనం ఉన్నాయి కారణం అంటే ఒక ఎవరు ఏ కోణంలో చూస్తే ఆ కోణంలో కనిపించే అవకాశం.
కనిపిస్తుంది. ప్రతి క్వెషన్‌కి ఆన్సర్ ఉంటది రామాయణ మహాభారతాల్లో.
యెస్. యెస్. యెస్.
మీరు చూస్తారా అండి ఇట్లాంటి
ఆ! చూస్తా.
హ్మ్.
ఇతిహాసాలకు తగిన
హ్మ్.
ఆ!
సీరియల్స్?
చూసేవాళ్ళమండి.
హ్మ్.
చూసేవాళ్ళా?
ఆ!
ఆ! ఇంట్రెస్ట్ ఉంది.
ఆ!
హ్మ్.
అలాంటి క్యారెక్టర్స్ వస్తే?
ఇంట్రెస్ట్ ఉంటది. చేస్తా. నేను నాకు నాకు ఏదైనా వే- ఏంటి కొత్తగా ట్రై చేయటం అంటే నాకు చాలా ఇష్టం.
కొత్తగా ట్రై
ఏదైనా చేస్తా. స్ట్రాంగ్ క్యారెక్టర్ అయినా సరే, కొత్తగా ట్రై, కొత్త వైవిధ్యం ఉన్న క్యారెక్టర్ ఏదైనా.
ఇప్పటి వరకు సినిమాల్లో అవకాశాలు రాలేదా అంత మంచి అంత మంచి హ్మ్.
నేను చేశానండి. ఆయి సినిమా
హ్మ్.
హ్మ్.
చేసా, అరేబియా కడలి చేశాను.
ఓహ్!
ఇప్పుడు నెక్స్ట్ ప్రియదర్శి గారిది ఒకటి వస్తుంది, అది చేశాను.
అవునా? ఏ సినిమా ప్రియదర్శి గారిది?
నేమ్ అనౌన్స్ చేశారు లేదు, నాకు ఐడియా లేదు.
ఓకే.
ఉమ్.
హ్మ్.
చేస్తున్నారు సినిమాలు కూడా.
ఉమ్,
మీరు?
హ్మ్.
నాకు తగ్గ క్యారెక్టర్ రాలే, వస్తే ఖచ్చితంగా చేస్తా.
Psycho thriller.
ఆ!
<laughs>
ఏదైనా అట్లాంటివి ఏమైనా రాస్తే మనాళ్ళు చాలా తక్కువ కదా!
Psycho killer.
హ్మ్.
వస్తది. కానీ మీరు సెట్ అవ్వరేమో అండి ఎంత క్యూట్‌గా.
అవును. అందుకే నాకు అన్ని మాస్ క్యారెక్టర్‌లే వస్తున్నాయి.
<laughs>
క్యూట్‌గా దాన్ని ఏమంటారు, క్లాస్ క్యారెక్టర్స్ ఏది రావట్లేదు.
<laughs>
అంటే నా దాకా నేను సెట్ అవ్వట్లే వాటికి.
హ్మ్. మీరన్నీ రిజెక్ట్ చేస్తున్నారు ఇంకా ఆపేసారు.
ఆ!
అంటే అన్ని మాస్ ఆ!
రిజెక్ట్ చేస్తా. అదే ఒక్కసారి నువ్వు ఆహ్, చేసి చూస్తే నువ్వు నువ్వు కూడా చేయగలవని తెలిసిపోతది. లేదు అన్ని వేరియేషన్ చేస్తది.
హ్మ్. కానీ భయమా?
కాకపోతే అటెంప్ట్ చేయట్లేదు.
బేసిక్‌గా నన్ను చూసి క్లాస్ క్యారెక్టర్స్‌కే సెట్ అవుతుందని వాళ్ళకి
హ్మ్.
హ్మ్.
ఉంది.
ఓర మాస్.
ఊర మాసా?
మరీ అంత కాదులెండి.
మరీ అంత కాదు.
Class, mass mix.
హ్మ్.
మిక్స్.
సో, ఇందాక రాముడు గురించి మాట్లాడుతుంటే రాముడు ఏకపత్ని వ్రతుడు అనే డైలాగ్ గుర్తొచ్చింది నాకు.
హ్మ్. హ్మ్. అవును.
మరి శ్రీనివాస్ గారు ఏ పత్నికి ఆ!
ఆ! అది. ఆ ఆ సీతాదేవి ఎక్కడుందో?
<chuckles>
అంటే because రాముల వారికి పెళ్లయిన తర్వాత అజ్ఞాతవాసం వచ్చింది. మేము ముందు అజ్ఞాతవాసం చేసి తర్వాత చేసుకుంటాం.
మీరు అజ్ఞాతవాసం కాదు పూర్తిగా ఏదో
ఏయ్! బానే కుదిరింది.
అవును.
అది మళ్ళీ ఇప్పుడు డైలాగ్ రాసుకోరా సాంబా అంటారేమో ఇప్పుడు.
ని నిజంగా మేము ఒకసారి ఇలాగ మా అమ్మగారు "రేయ్! పెళ్లి చేసు" అన్నప్పుడు ఎక్కడో పూజలవి చేస్తా ఉంటదమ్మా. వెయిట్ టైమ్ వచ్చినప్పుడు నేను ప్రత్యక్షం అవుతానులే అంట. అంటే కామెడీ.
ఇంకా ఆమె ఆమె పూజలకు అంత పుణ్యఫలం దక్కిన రోజు అప్పుడు వీళ్ళిద్దరు మీట్ అవుతారు అనమాట.
అప్పటిదాకా కష్టం.
అజ్ఞాతవాసమే.
ఇద్దరు అజ్ఞాతవాసంలో ఉన్నట్టున్నారండి.
ఆ!
అది మరీ ఘోరం కదా!
అంతే కదా! అరే! ఇది
మీరు మీరేం
ఆళ్ళ వైఫ్ పేరైతే బిస్కెట్ అనేది అందరికి తెలిసింది.
అరేయ్! <laughs>
సీను సీను సిగరెట్, సీను పెళ్ళాం బిస్కెట్.
మీ చిన్నతనం పోలేదు ఇంకా. చిన్నతనం కాదు అదేమంటారు కుర్రతనం.
చిలిపితనం.
పిచ్చంటారు సార్ దీన్ని.
<laughs> మీరు ఖచ్చితంగా అలానే పిలుస్తారు కదండీ! ఆయనకు ఒకవేళ వైఫ్ వస్తే బిస్కెట్ బిస్కెట్.
హ్మ్. లేదా వాళ్ళు అంటా ఉంటారు.
ఆయన మాకు పరిచయం చేయడండి.
<laughs> ఆ!
పె పెళ్ళైనా చెప్పరాయన.
చెప్పరు ఆయన మమ్మల్ని.
మేమెక్కడ చెడగొడతామా అని.
అరే! మీరు లేకుండా పెళ్ళట.
మిమ్మల్ని పిలుస్తారులెండి పాపం పెళ్లి చేసుకుంటే అటొకరు ఇటొకరు నిలబడి.
హ్మ్. ఇది పెద్ద కాన్ పెద్ద టాపిక్ అయ్యేలా ఉందే. <laughs> లాస్ట్
<laughs> కాదు పాపం లాస్ట్ టైం బాగా వైరల్ అయిపోయినట్టున్నారు కదా పెళ్లి గురించి మాట్లాడి.
ఆ! అయింది కదా! ఇదేదో కొంచెం హ్మ్.
ఆ!
ఒక డైలాగ్ ఇంకో డైలాగ్ చెప్పినట్టున్నారు, ఇలా వెళ్ళిపోయింది పాపం.
చెప్తున్నారు. హ్మ్.
ఏం చేస్తాం తప్పదు. సరే శ్రీనివాస్ గారు, హర అనేది మీ ఇంటి పేరా అండి?
హ్మ్. కాదండి.
మరి ఏంటది?
హర అంటే యాక్చువల్లీ నా పేరు వెంకట శ్రీనివాస్.
ఓకే.
హా పెట్టుకుంటే బావుంటదనేది ఒకటుంది. నెక్స్ట్ ఇంకోటేంటంటే నాకు శివుడంటే చాలా ఇష్టం.
హ్మ్. హర హర మహాదేవ్.
మా అమ్మగారికి నేను పుట్టినప్పుడు వెంకటేశ్వర స్వామి పెట్టాలి అలాని పెట్టారు.
హ్మ్.
ఇంకా శ్రీనివాసు అన్నది కామన్‌గా ఉంటే నేమ్ కదా!
హ్మ్.
ఇండస్ట్రీలో సంథింగ్ ఏదో ఒక యాడింగ్ ఉంటే గాని అదొక స్పెషల్ నేమ్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
అంటే అది కూడా ఏదో గొప్ప కోసం అని కాదు. ఒక ఐడెంటిఫికేషన్ కోసం.
ఓకే. హ్మ్.
సో, ఇంకొకటి శ్రీనివాసుడు, శివుడు. ఆహ్, హ్మ్, ఈ రెండు కాంబినేషన్ కూడా బావుంది కదా! అది నాకు శివుడు అంటే ఇష్టం, వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం.
హ్మ్.
సో, అలాగా హా చేరాలి. ఇన్ని కారణాలు ఉండడం వల్ల ఆ హర అనేది యాడ్ చేసుకున్నా.
యాడ్ చేసుకున్నారు.
హర శ్రీనివాస్.
ఆయనకి హా కలిసి వచ్చింది కాబట్టి వచ్చాము కూడా హాసిని వచ్చింది.
ఏదో హింట్ ఇస్తున్నట్టున్నారే.
నువ్వు చెప్పాల్సింది నేను చెప్పాను మళ్ళీ వస్తాను.
<laughs> ఎవరండి ఆ హాసిని?
ఎవరు లేరులేండి.
అహా!
అంటే మేబీ ఈయనకి హా కలిసి వచ్చిద్ది అంటున్నారు కదా, అప్పుడేమన్నా హా పేరు మీద వస్తారేమో అని అంటున్నాను నేను.
అలా ఉండొచ్చు అన్నా. అని అంటున్నారావిడ.
హ్మ్. Rajakumari గారు, మీరు రీల్స్ చేస్తుంటారు కదా! నేను చాలా సార్లు గమనించింది ఏంటంటే అందరిలా నార్మల్‌గా ఉండదు.
హ్మ్. హ్మ్.
కొంచెం ఏదైనా సరే కొత్తగా కనిపించాలి అనే ట్రై చేస్తుంటారు.
కొత్తగా అవును.
ఈ డైలాగ్ చెప్పడం షార్ట్ వేసుకోకూడదా అండి? అదేమంటారు దాన్ని?
<laughs> ఏ
దాన్ని <chuckles>
హ్మ్.
నిక్కరేసుకోకూడదేటండి?
ఆ!
<giggles> రావు గోపాలరావు గారు.
ఆ డైలాగ్స్ గాని, పలకడం గాని మీరు కూడా ఆ క్యారెక్టర్‌లో ఒదిగిపోతూ ఉంటారు కదా!
ఆ!
సో మీరు ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నా లేకపోయినా సినిమాలు చూసినప్పటికీ ఏదైనా బాగా ఇబ్బంది పెడుతున్న విషయం, ఇప్పటి వరకు సినిమా ఇండస్ట్రీలో ఇది మారితే కొంచెం బాగుండు అని అనిపించిన విషయం ఏంటి? కొంచెం క్రిటికల్ క్వశ్చనే, థింక్ చేయండి.
అలా ఏం లేదు అనిపించలేదండి నాకు నిజం చెప్పాలంటే.
నిజంగా?
నిజంగా అనిపించలేదు.
ఓకే.
నిజంగా అనిపించలే. ఇది మారాలి అని అయితే నేనేం అనుకోలేదు.
ఇండస్ట్రీ గురించి.
ఇండస్ట్రీ గురించి అసలు ఏం అనుకోలేదు. నాకు ఎందుకంటే ఇండస్ట్రీ అంటే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్. అంటే ఎంత కష్టపడుతున్నా కొంతమందికి వాళ్ళు మంచి టాలెంట్ ఉంటది. మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉంటాయి. అన్నీ ఉంటాయి. అయినా కూడా సినిమాలో క్యారెక్టర్స్ రావు. వాళ్ళకి నచ్చినట్టు తీసుకోరు.
హ్మ్.
వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చుకొని పెట్టుకుంటుంటారు. అలాంటివి ఎప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదా? అట్‌లీస్ట్ బాధ పెట్టలేదా?
ఈ నేను దాని గురించి పెద్దగా ఆలోచించలేదండి. నాకసల అసలు ఇప్పటి వరకు నేను ఆహ్, అలా అలా బాధపడిన సందర్భాలైతే ఏం లేవు.
హ్మ్.
హ్మ్.
ఇంకొకటేంటంటే మేము యాక్ట్ చేస్తున్నప్పుడు బేసిక్‌గా సినిమాల్లో ఎంత పెద్ద పెద్ద క్యారెక్టర్‌లు చేస్తామో తెలీదు గానీ, ఇక్కడ మాత్రం యాక్ట్ చేస్తున్నప్పుడు మాకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉంటది.
హ్మ్.
<smacks lips> అది ఇక్కడ ఒకటి తీర్ ఇక్కడ ఒక అది ఒకవేళ కంప్లీట్‌గా ఏది యాక్ట్ చేయలేదనుకోండి, అట్లాంటిదేమన్నా వస్తదేమో.
హ్మ్.
ఇక్కడ మేము కంప్లీట్‌గా యాక్ట్ చేస్తున్నాం కదా!
ఓకే.
ఆ హ్యాపీనెస్ ఉంటది.
హ్మ్.
ప్లస్ మీరన్నట్టు ప్రతి ఒక్కళ్ళకి అవకాశం వస్తది.
అవును. దానికో టైం గూడా రావాలి.
ఆ! మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి.
చేస్తూ ఉండాలి.
ఇప్పుడు మాది చూసి మా అబ్బా!
కానీ మీలో హండ్రెడ్ పర్సెంట్ టాలెంట్ ఉంటే ఖచ్చితంగా అవకాశం వచ్చిద్ది.
వీళ్ళకి యెస్. ఆ టైమొచ్చు.
రాకుండా అయితే ఉండదు.